జనాలకి ఎందుకు సేవ చేయాలని వచ్చారు?
అంటే నేను
సో అంటే మిమ్మల్ని ఇన్స్పైరింగ్ చేసిన సిచ్యువేషన్ ఏదన్నా ఉందా లేకపోతే ఏంటి?
ఆ! అంటే నాకు సపోజ్ నేను చెప్పాలంటే నేను నా చిన్నప్పటి నుంచి నేను కడపలో ఆహ్, పుట్టి పెరిగాను కాబట్టి నేను నాకు రాజకీయాలంటే ఇష్టం.
ఓకే, బట్ ఏదైనా బ్యాక్గ్రౌండ్ ఉందా, లేదంటే మీరు చేస్తున్న సోషల్ సర్వీస్కి ఏదైనా గవర్నమెంట్ నుంచి సపోర్ట్ వస్తుందా?
హ్మ్. గవర్నమెంట్ నుంచి ఏం సపోర్ట్ లేదు. జింక పిల్లలా పొయ్యేసి అలా కూర్చుంటాను రోడ్ల మీదనే, రాస్తారోకోలు.
ఓకే
ఆ! కూర్చొని ఇప్పుడు ఎలక్షన్స్ స్టార్ట్ అవుతున్నాయి. అదే టైంలో అమ్మకి సీరియస్ అయిపోయింది.
ఓకే
హ్మ్. అయితే అమ్మకి సీరియస్ అయిపోయిందని చెప్పేసి నాకు ఫోన్ చేశారు. నేను రాను, నాకు ఇష్టం లేదు, నన్ను వదిలేయండి అని చెప్పాను. నీకోసం పేదవాళ్ళందరూ చూసుకొని ఉన్నారు.
చెడు చేసేదానికంటే మంచి చేసే వాళ్ళకి శత్రువులు ఎక్కువ.
హ్మ్. అవును. ఆహ్, మాకు డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, మాకు ఇట్లా ప్రాబ్లం ఉంది అని చెప్పేసి ఏదన్నా చెప్తే
పొలిటికల్ నుంచి ఏమైనా ప్రెషర్ ఏమన్నా, ఎవరన్నా బెదిరించడం కానీ, అంటే నీకేం అవసరం?
హ్మ్. revanthreddyకే నేను ఒక వార్నింగ్ ఇచ్చాను. sharmila మేడం జోలికొస్తే మేమందరము ఊరుకోము.
అవినాష్ రెడ్డి గారి పేరు తీస్తున్నారు కదా, సో మీకు ప్రాబ్లం అవుతుందేమో అంటున్నాను.
తీస్తాను. ఏం ప్రాబ్లం అవుతుంది, రమ్మని చెప్పండి. పెద్ద పాప జీవితం కూడా అన్యాయం అయిపోయింది, పెళ్లి సంబంధం ఆ చెడిపోయింది. వాళ్ళ ఫ్యామిలీలో మేము పెరిగాం కాబట్టి ఈ రోజు మా ఫ్యామిలీకి వాళ్ళ వాళ్ళ వల్ల మాకు ప్రాబ్లం అయింది. ఒక మనిషిని అన్యాయంగా దస్తగిరి అనే అతన్ని జైలుకి పంపించావు నువ్వు. ఏం పిచ్చోళ్ళ అందరూ అక్కడ? నువ్వు సిబిఐని కొన్నావు, వాళ్ళని బెదిరించావు, అందరినీ గుప్పెట్లో పెట్టుకున్నావు. అవినాష్ రెడ్డి చంపాడని నాకు అప్పుడే నేను డిసైడ్ అయిపోయినా నేను. అయితే నేను ప్రతి ఒక్కరికి ఏపీ కాదు, మన రాయలసీమ కాదు, అందరికి ఫోన్లు చేసి ఈసారి జగన్ అన్నకి ఓటేశారో నేను వచ్చి నరుకుతా అందరిని అన్నా నేను. సొంత బాబాయినే చంపారు వాళ్ళు, మీకేం చేస్తారు?
హాయ్ అందరికీ నమస్తే, నేను మీ Bhadra Karatla. Welcome to Telugu Galam News. ఈరోజు మన గెస్ట్ ఎవరో తెలుసా? ప్రజాసేవే లక్ష్యంగా ప్రజల సమస్యల్ని తన సమస్యలుగా భావిస్తూ ప్రజలు పడుతున్న బాధల్ని తన గొంతుతో ప్రశ్నిస్తున్న sharmila గారు ఈరోజు మన గెస్ట్. హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. ఫైన్.
సో ముందుగా మీ బాల్యం గురించి కానీ అలాగే మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి కొంచెం చెప్తారా?
నేను పుట్టింది శ్రీశైలం, పెరిగింది కడప.
ఓకే
అంటే మా మా నాన్న వాళ్ళది పోరుమామిళ్ళ, Rayalaseema.
okay Okay
కానీ నేను పుట్టింది మాత్రం శ్రీశైలంలో. నేను చదివింది మాత్రం నెల్లూరు డిస్ట్రిక్ట్, నెల్లూరులో చదివాను.
okay Srisailam, Porumamilla, Nellore.
Nellore.
Okay,
marriage అయింది బ్రహ్మం గారి మఠం.
so four difference of villages.
అవును అవును.
Okay
marriage అయిన తర్వాత కర్ణాటకలో కర్ణాటకలో ఫైవ్ ఇయర్స్ ఉన్నాను. అంటే మా మా హస్బెండ్ వచ్చేసి కర్ణాటక అతను.
okay ఓకే Andhra Andhra, Tamil Nadu, Karnataka, మూడు స్టేట్స్ని స్టేట్ని కవర్ చేసేసారు.
అలా అన్ని రాష్ట్రాలు చుట్టేశాను. Karnataka మొత్తం అవునవును.
ఓకే, ఈ ఆల్రెడీ మీరు పబ్లిక్ సర్వీస్ చేస్తున్నారు.
అవునవును.
సో ఎన్నేళ్ళ నుంచి ఉన్నారు పబ్లిక్ సర్వీస్? అంటే జనాలకి ఎందుకు సేవ చేయాలని వచ్చారు?
అంటే నేను
సో అంటే మిమ్మల్ని ఇన్స్పైరింగ్ చేసిన సిచ్యువేషన్ ఏదన్నా ఉందా లేకపోతే ఏంటి?
ఆ! అంటే నాకు సపోజ్ నేను చెప్పాలంటే నేను నా చిన్నప్పటి నుంచి నేను కడపలో పుట్టి పెరిగాను కాబట్టి నేను నాకు రాజకీయాలంటే ఇష్టం.
ఓకే ఓకే
నేను రాజశేఖర్ గా రాజశేఖర రెడ్డిని గారిని కలిశాను అప్పట్లో చిన్నప్పుడు చదివేటప్పుడే.
ఓకే
ఆ అట్లా అయితే అట్లా అబ్బా వీళ్ళు ఇట్లా చేస్తున్నారు, జనాలకి ఇంత మంచి చేస్తున్నారు అని చెప్పేసి ఆ ఆ థాట్ అనేది నాకు అప్పుడే చిన్నప్పుడే నా మైండ్ లో పడిపోయింది.
ఓకే
నేను పెద్ద అయితే మంచిగా ఇట్లా పేదవాళ్ళకి హెల్ప్ చేయాలి, నేను ఎవరైతే పేద ప్రజల కోసము వీళ్ళు చేస్తున్నా నేను అలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి నా చిన్నప్పటి నుంచి నా కోరిక.
ఓకే
కానీ నేను ఇలా వర్క్ చేసేది మాత్రం వన్ ఇయర్ నుంచి.
సో సోషల్ సర్వీస్ మాత్రం సో వన్ ఇయర్ నుంచి చేస్తున్నారు.
వన్ ఇయర్ వన్ ఇయర్ నుంచి.
ఓకే
ఈ రాజకీయం అంటే ఇష్టం అనేది నాకు చిన్నప్పటి నుంచి నా కోరిక అది.
ఓకే ఇప్పుడు సోషల్ సర్వీస్ అవ్వచ్చు, What ever it ఏదైనా కానీ ఏదైనా మనకి ఒక బ్యాక్ సపోర్ట్ పోనీ ఏదైనా ఫైనల్ సపోర్ట్ ఉంటేనే ఏదైనా వెళ్ళాలి చేయాలంటే జనాలకి కొంచెం, బట్ ఏదైనా బ్యాక్గ్రౌండ్ ఉందా లేదంటే మీరు చేస్తున్న సోషల్ సర్వీస్కి ఏదైనా గవర్నమెంట్ నుంచి సపోర్ట్ వస్తుందా?
అవును. అవును చేయాలి అనిపిస్తుంది. గవర్నమెంట్ నుంచి ఏం సపోర్ట్ లేదు, బ్యాక్గ్రౌండ్ ఏం లేదు. ఏంటంటే నేను ఇంకోటి చెప్పాలంటే నేను బీజేపీ పార్టీలో చేశా టూ మంత్స్ లాస్ట్ ఇయరే ఆగస్ట్ లో కిషన్ రెడ్డి గారితో ర్యాలీలో కూడా పాల్గొన్నాను, రాస్తా రోకో ధర్నాలు అన్నీ చేశాను.
ఓకే. ఎప్పుడు ఎప్పుడు జాయిన్ అయ్యారు? ఓకే ఓకే ఓకే.
ఈ నా నా వర్క్ చూసి చాలా మంది అబ్బా ఈ అమ్మాయి ఇంత యాక్టివ్గా చేస్తుంది, ఇంత మందిని పేదవాళ్ళని సంపాదించుకుంది, అరే మేము కూడా చేయలేకపోతున్నామే అని చెప్పేసి వాళ్ళు నన్ను కొంచెం పిలిచారు.
అప్రోచ్ అయ్యారు. ఓకే.
బీజేపీ పార్టీలోకి వెళ్ళాను, ఆ చేశాను, తిరిగాను. ఇప్పుడు నా దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయి, మీకు పంపిస్తాను.
ఓకే.
ఆ ధర్నాలు చేసింది, ఎక్కడ పడితే అక్కడ ఒక జింక పిల్లలా పొయ్యేసి అలా కూర్చుంటాను రోడ్ల మీదనే, రాస్తా రోకోలు.
ఓకే.
ఆ కూర్చొని ఎగిరి ఆ డివైడర్లు జంప్ చేసి మరీ కూర్చుంటాను వెళ్ళి అందరికంటే ముందుగా.
అయ్యయ్యో.
ఆపేస్తాను, బండ్లన్నీ ఆపేసాము. మన మైత్రివనం దగ్గర కూడా, Yousufguda check post, Yousufguda బస్తీ అన్ని అన్ని చేసాము.
Okay okay
ప్రతి ఒక్క దాంట్లో నేనే కనిపిస్తా.
ఓకే
పేపర్ లో కూడా ఫస్ట్ నేనే ఉంటాను, ఫస్ట్ ఏంటంటే నాదే ఉంటది ఫోటో.
ఓకే
అలా చూసేసి వీళ్ళు అబ్బాయి ఈ అమ్మాయి చాలా చేస్తుంది, ఇంత మందిని ఆ ఎంత మంచి ప్రేమతో సంపాదించుకుంటుంది పేదవాళ్ళని అని చెప్పేసి వాళ్ళు నన్ను తీసుకోవడం జరిగింది.
ఓకే.
కొన్ని రోజుల తర్వాత కొంచెం నాకు దాంట్లోంచి తప్పుకున్నా, ముగ్గురు వల్ల కొంచెం ప్రాబ్లం అయింది నాకు.
ఓకే.
దానివల్ల నాకు అది నాకు నచ్చలేదు కాబట్టి నేను పక్కకు తప్పుకున్నా, పక్కకు వచ్చాను.
పక్కకు వచ్చేసి.
తర్వాత ఎవరో చెప్పారంట ఇప్పుడు మన congress పార్టీ అప్పుడు ఎలక్షన్స్ స్టార్ట్ అవుతున్నాయి, అదే టైంలో అమ్మకి సీరియస్ అయిపోయింది.
ఓకే.
అయితే అమ్మకి సీరియస్ అయిపోయింది అని చెప్పేసి నాకు ఫోన్ చేశారు, ఎక్కడున్నావురా అని చెప్పేసి ఏ- అని నేను నన్ను అడిగారు క్వశ్చన్. నేను రాను, నాకు ఇష్టం లేదు, నన్ను వదిలేయండి అని చెప్పాను. లేదు లేదు, నువ్వు రావాల్సిందే congress పార్టీకి, నువ్వు ప్రజ నువ్వు నీ అడుగు వెనక్కి వేయొద్దు, నీ కోసం పేదవాళ్ళందరూ చూసుకుని ఉన్నారు, వాళ్ళకి వాళ్ళ కోసమే కదా పోరాడావు. అదే వాళ్ళు మళ్ళీ నీ ప- ఏ పార్టీలోన్నా చేరనివ్వండి, ఆ ప్రజలు నా వెనకాలే ఉంటారు.
ఓకే. ఇప్పుడు ఆ, సమాజం ఎట్లుందంటే మేడం, మనిషి చెడు చేసేదానికంటే మంచి చేసే వాళ్ళకి శత్రువులు ఎక్కువ కదా.
ఉమ్, ఉమ్. అవును, అవును, హండ్రెడ్ పర్సెంట్ అది.
సో ఇంతవరకు అంటే ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేశారు ఈ సర్వీస్ చేస్తూ, ఆ, ఈ సర్వీస్ మీద మీ ఫ్యామిలీ సపోర్ట్ ఎంతవరకు ఉంది?
ఉమ్, ఉమ్. మా ఫ్యామిలీ సపోర్టు బాగుంది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి నేనేంటో తెలుసు, నా మెంటాలిటీ ఏందో తెలుసు. మేము ఆరు మంది అక్క, ఐదు మంది అక్క చెల్లెలం కాబట్టి అందరికంటే నా మెంటాలిటీ చాలా డిఫరెంట్.
ఓకే.
వాళ్ళందరూ సెటిల్ అయిపోయారు మంచిగా. కాకపోతే ఎంతసేపు నేను ప్రజలకి చేయాలి, వాళ్ళ వాళ్ళ సమస్యలు తీర్చాలి, వాళ్ళ గుండెల్లో నేను ఉండాలి. ఎవ్ ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా వాళ్ళకి ఎవ్- ఏం చేయట్లేదు, డబ్బు ఒక్కటే చూస్తున్నారు. ఓట్లు వేయించుకొని ఆ ప్రజల్ని ఏమన్నా పట్టించుకుంటున్నారా చెప్పండి మీరే? లేదుగా.
లేదు.
మరి ఎంతసేపు డబ్బు. ఎలక్షన్లు వచ్చినప్పుడు ఇంటి ముందుకు వస్తారు, అన్ని పనులు చేస్తారు, సేవలు చేస్తారు. మరి అలాంటప్పుడు గెలిపించింది గెలిపించిన పేదవాళ్ళకి మరి మీరు ఎందుకు సేవలు చేయట్లేదు? మీరు ఎందుకు చేయట్లేదు? ఒక రేషన్ కార్డు కానీ ఎంత అల్లాడిపోతున్నారు వాళ్ళు. ఏం చేస్తారు కోట్లు కోట్లు తీసుకొని చెప్పండి? అదే ఉంటే డబ్బు పేద పేదవాళ్ళకి పెట్టండి. దానికోసమే నేను పోరాడుతున్నా.
సో ఎలక్షన్స్ కి ముందు ఉన్న ఆ, జనాల మీద ప్రేమ ఎలక్షన్ అయిన తర్వాత లేదంటున్నారా?
ఉమ్. లేదు, ఎట్లా ఉంటది ఇప్పుడు? సపోజ్ ఈ వీళ్ళు ఓట్లు వేయడానికి కూడా కారణము డబ్బులు ఇస్తారు. ఆ ఐదు వేలు ఆరు వేలు పంచి ఓట్లు వేయించుకుంటారు వాళ్ళు, లోపల లోపల పంచుతారు. హండ్రెడ్ పర్సెంట్ జరిగేది అదే. ఎన్ని రోజులు తింటారు అది చెప్పండి? అది ఆ తింటారు ఒక రెండు రోజులు మూడు రోజులు పోనీ ఒక వారం. అలా ఓట్లు వేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు పట్టించుకుంటారా? ఐదేళ్ల వరకు ఎవ్వరు కనపడరు. ఇంకా మాకు ఇది సమస్య, మాకు ఆమ్, మాకు డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, మాకు ఇట్లా ప్రాబ్లం ఉంది అని చెప్పేసి ఏదైనా చెప్తే వాళ్ళు కనపడరు, ఇంకా జనాల్లోకి రారు. మళ్ళీ ఆ, ఎలక్షన్ టైంలోనే వచ్చి అలా అలా కనిపించి మళ్ళీ కొంచెం అవి చే చేసినట్టు నటించి మళ్ళీ వాళ్ళకి పేద వాళ్ళతో ఆడుకుంటారు వీళ్ళు రాజకీయ నాయకులు.
ఓకే. ఓకే.
ఉమ్,
సో ఈ పబ్లిక్ సర్వీస్ చేస్తున్నప్పుడు అంటే పొలిటికల్ నుంచి ఏమైనా ప్రెజర్ ఏమన్నా, ఎవరన్నా బెదిరించడం కానీ, అంటే నీకేం అవసరం, నువ్వెందుకు చేస్తున్నావు అంటే ఏమన్నా కాల్స్ రావడం కానీ బెదిరింపు కానీ ఏమన్నా వచ్చాయా?
ఉమ్, ఉమ్, ఉమ్. ఏమి రాలేదు, లేదు.
లేదు. ఓకే.
ఎందుకంటే నా పట్టుదల, నా పౌరుషం, రాయలసీమ అంటేనే పౌరుషం బిడ్డ కాబట్టి ఆ పౌరుషము, ఆ పగ్గ అనేది, ఆ కోపం అనేది నాలో చూసారు, ఆ తెగింపు అనేది.
ఓకే. సో రాయలసీమ బిడ్డ. ఓకే.
ఎవ్వరు వచ్చినా నేను భయపడను అనే ప్ర ప్ర ప్రగతి భవన్ ముందే సీఎం అయిన తర్వాత ఆయన రేవంత్ రెడ్డికే నేను ఒక వార్నింగ్ ఇచ్చాను, తీసుకున్నారు వాళ్ళు. ఒక్క ఓట్లేసి ఓట్లేసిన తర్వాత ప్రజల్ని దూరం పెట్టడం కాదు, నువ్వు రేవంత్ అన్న నాకు ఇచ్చి చూడు ఒక్క నెల సీఎం పోస్ట్, నేనేందో చేసి చూపిస్తానని అక్కడ నేను అడగడం కూడా జరిగింది.
ఓకే.
ఆ తెగింపు ఆ చూసి చాలా మంది నా నాకు చాలా సపోర్ట్ చేశారు.
సపోర్ట్ చేసేవాళ్ళు.
Sharmila మేడం జోలికొస్తే మేమందరము ఊరుకోము అని మాట్లాడడం కూడా జరిగింది అక్కడ.
ఓకే.
ఆ న్యూస్ ఎయిటీన్ ఆ ఛానల్లో ఓ రేంజ్ లో మాట్లాడారు వాళ్ళు, పేదవాళ్ళు.
ఓకే. ఓకే. Okay. ఓకే.
కట్టలు తెంపుకొని వస్తే వాళ్ళు ఎంతసేపు బతుకుతారు వీళ్ళ ముందు?
So public service చేస్తున్నారు వన్ ఇయర్ నుంచి. సో మీ ఫ్యామిలీలో ఎవరన్నా అంటే ఇన్స్పిరేషన్ అంటే జనాలకి వెళ్ళాలి, జనాల సమస్యలు తెలుసుకోవాలి, వాళ్ళ అంటే చేత అంటే మీకు చేతనైనంత వరకు సాయం చేస్తున్నారు.
చేశాను.
అంటే మీ ఫ్యామిలీలో ఎవరన్నా ఇంతకు ముందు కూడా ఎవరన్నా ఉన్నారా లేదంటే ఎవరు లేరు?
ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు.
సో మీరే స్టార్ట్ చేశారు.
మా నాన్న మా నాన్న ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి పార్టీలో మా నాన్న తిరిగేవారు పొలిటికల్ గా.
ఓకే. ఓకే.
మా నాన్నకి ఆ గవర్నమెంట్ జాబ్ పరంగా చేసేవారు, ఇట్లా రాజకీయాల్లో కూడా సపోర్ట్ చేసేవారు.
ఓకే.
మా నాన్న చూసి కూడా కొంచెం నేను నేర్చుకున్నా. మా నాన్న మా నాన్న మా మామయ్య పోలీస్ డిపార్ట్మెంట్.
మీ నాన్నగారి నుంచి. ఓకే. ఓకే.
మా మామయ్యకి నేను నా నా గురించి తెలుసు కాబట్టి ఆ నేను చెప్పేవారు, ఎందుకు ప్రజలకి చేస్తా, నువ్వు ఇప్పుడే ఇంత ఆలోచిస్తున్నావంటే దేవుడు అనేవాడు నీకు ఏదన్నా ఒక మంచి పోస్ట్ ఇచ్చి ఆ పెద్ద పేద ప్రజలకి మంచి చేయాలని నాకు కోరుకుంటానమ్మా అదే అని చెప్పేసి మా మామయ్య కూడా చాలా చెప్పేవారు నాకు.
ఓకే.
మా నాన్న కూడా మా నాన్నని చూసి కూడా సగం నేర్చుకున్నా నేను.
ఓకే. జనాలకి సేవ చేయాలంటే పదవే ఉండాలా?
అవసరం లేదు.
మరి అంటే మీరు మాట్లాడుతున్న మాటలు చూస్తే అంటే పలానా పదవి వస్తానో ఏదన్నా ఏదన్నా పార్టీ మనకి ఏదన్నా దగ్గర తీసి ఏదన్నా ఏదన్నా చేస్తేనే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ అది కూడా నేను కోరుకున్నా.
ఓకే.
నా నేను అమ్మ ఇప్పుడు సపోజ్ మీరు అన్నట్టు ఒక ప్రశ్న అడిగారు. నేను ఇక్కడ వర్క్ చేసినప్పుడు, ప్రజాభవన్లో వర్క్ చేసినప్పుడు నా తరపున సపోర్ట్ చేసిన పేదవాళ్ళందరూ ఒక మాట అన్నారు, మేడం మీకు ఒక ఎమ్మెల్యే పోస్ట్ ఇచ్చినా బాగుంటది కదా మేడం అని చెప్పేసి అ- అన్నారు.
ఓకే.
మా సమస్యలన్నీ తీర్చేస్తారు మేడం, మీరు మా దేవత మేడం అని ఒక క్వశ్చన్ వేశారు.
సో జనాల కోసం రావాలనుకుంటున్నారు. సో అంటే ఇప్పుడు అంటే ఒక గవర్నమెంట్ సపోర్ట్ లేకుండా చేయడం వేరు, గవర్నమెంట్ సపోర్ట్ వస్తే ఇంకా జనాలకి చేసేది ఎక్కువ ఉంటుంది.
రావాలనుకుంటున్నాను. ఉమ్, చాలా ఉంటుంది.
సో ఆ పాయింట్ ఆఫ్ లో వెళ్తున్నారు.
ఆ మనకి ఏ సపోర్ట్ లేదు, కానీ ప్రజలు అట్లా కోరుకుంటున్నారు నన్ను.
ఓకే.
అలా చూడాలి, మా మేడంని అలా చూస్తే ఎంత బాగుంటది అని చెప్పేసి అందరి గుండెల్లో ఉండిపోయినా నేను ఇప్పుడైతే, తెలుసా?
ఓకే. ఓకే.
ఉమ్,
సో పొలిటికల్స్ గురించి చాలా మాట్లాడుతున్నారు. సో ఫ్యామిలీలో ఎవరన్నా పొలిటికల్ ఫ్యామిలీస్ మెంబర్స్ కానీ లేదంటే పొలిటికల్ లీడర్స్తో ఏమన్నా అంటే రిలేషన్షిప్స్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే నాకు అక్కడ నాకు మ్యారేజ్ కాకముందు నుంచి అదే చెప్పాను కదా, రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ మా వాళ్ళ బంధువులు, ఇప్పుడు అవినాష్ రెడ్డి వాళ్ళ మామయ్య ఉన్నారు, వాళ్ళంతా పొలిటికలే.
రాజశేఖర రెడ్డి గారు. ఓకే. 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 ఓకే.
అట్లా వాళ్ళ దగ్గర పెరిగాం, వాళ్ళ ఇంట్లో పె- ఆ
వాళ్ళతో వాళ్ళతో కొంచెం ఉండేది.
బాగుంది.
వాళ్ళ ఇంట్లో ఆ, వాళ్ళ వాళ్ళ ఇంట్లో పెరగబట్టే నాకు ఇంత ధైర్యం.
ఓకే.
నేను భయపడను.
ఓకే.
ఎవరికైనా నిలదీసి ఎవరికి భయపడను.
ఓకే.
వాళ్ళ ఎవరన్నా నా జోలికి వస్తే మాత్రము రోడ్డు మీద నిలబెడతా.
ఓకే. సో మరి ఆ, రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీతో ఒక బాండింగ్ ఉన్నప్పుడు మరి ఆ, పోయినసారి ఎలక్షన్ లో మీరు వాళ్ళని అప్రోచ్ అయ్యారా?
ఉమ్, ఉమ్. లేదు ఇంకా.
ఎందుకు అంటే ఆల్రెడీ మీకు బాండింగ్ ఉంది మీరు.
అంటే అప్పుడు నాకు మ్యారేజ్ కాకముందు నేను వాళ్ళ ఇంట్లో పెరిగాను.
ఓకే.
కొం- కొంచెం నాకు వాళ్ళ మామయ్య వల్ల కొంచెం మాకు కొంచెం ప్రాబ్లం వచ్చింది.
ఓకే.
దానివల్ల మేము దూరం అయిపోయాము, గ్యాప్ వచ్చేసింది.
గ్యాప్ వచ్చేసింది. ఓకే.
తర్వాత నేను తర్వాత ఇప్పుడు లోకేష్ అన్నని కూడా సపోజ్ కలిశాను.
ఓకే.
కలిసినప్పుడు ఆ లెటర్ ఇచ్చాను ఆయనకి. ఇంకా నాకు వాళ్ళ వాళ్ళ మీద ఇక్కడ వరకు జగన్ అన్న వాళ్ళ మీద ఇంతవరకు కోపం ఉంది.
ఓకే.
వాళ్ళ వల్ల మాకు ప్రాబ్లం అయింది, వాళ్ళ మామయ్య వల్ల కొంచెము.
ఓకే.
ఆ దానివల్ల నేను ఒక ఛానల్లో కూడా చెప్పడం జరిగింది.
కానీ ఆ, అంటే మీ పర్సనల్ ప్రాబ్లమ్ని పెట్టి వాళ్ళ సైడ్ నేను వెళ్ళను, వాళ్ళ పార్టీలో చేరను, అది పక్కన పెడితే మీరు మేబీ ఒకవేళ వాళ్ళు పిలిచి ఒక ఒక పదవి కానీ ఏదైనా అప్రోచ్ చేస్తే మీ వల్ల ప్రజలకు మేలు జరుగుతుందంటే మీరు వెళ్తారా వెళ్ళరా వైసీపీలోకి?
ఉమ్, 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 ఉమ్. వైసీపీలో వెళ్ళను.
ఎందుకు
ఎందు ఎందుకంటే వాళ్ళ వల్ల మేము దెబ్బ తిన్నాం కాబట్టి నాకు వాళ్ళంటే ఇష్టం లేదు. ఇంకా అలా అయిపోయింది, నాకు వెళ్ళను.
అంటే ఇక్కడ ఇక్కడ ఒకవేళ మేబీ మంచి జరిగితే ప్రజలకు మంచి జరుగుతుంది కదా.
నాకు మంచి జరుగుతుంది కానీ వాళ్ళు ఎక్కడ మంచి చేశారు?
ఆ,
వైసీపీ పార్టీ ఎవరిని మంచి చే- ఎవరికి బాగు చేసింది?
అంటే వైసీపీ ప్రభుత్వంలో మంచిగా జరగలేదు అంటున్నారు.
ఏం జరిగింది? సొంత బాబాయ్నే ఏం చేశారో మీరు చూశారు కదా. మళ్ళీ ఆ పార్టీలో నాకు ఒక ఛాన్స్ ఇస్తే వెళ్ళాలంటే కత్తులు గొడ్డలు తీసుకొని ఇంకా అందరినీ నరుక్కుంటూ పోవాలి నేను.
అంటే మీకు తెలుసా వాళ్ళే చంపేశారు?
హండ్రెడ్ పర్సెంట్ అవినాష్ రెడ్డి ఉం- ఉండంగా పాపము వాళ్ళు ఎలా బతుకుతారు? సొంత బాబాయ్నే అవినాష్ రెడ్డి చేయలేందే ఆడ బాబాయ్నే తీసుకుని వెళ్ళిపోయాడు ఆయన.
Madam on camera camera recording లో ఉంది. మీరు పే- మీరు పేరే చెప్తా పేరే చెప్ లేదు మీరు మీరు ఆ, నేను బెదిరియట్లేదు.
మీరు మీ ఆ ఉండనివ్వండి, మీరు నన్ను బెదిరిస్తున్నారా? ఆ మరి మీరు భయపడండి, నేను భయపడను.
మీ- మీకు
మీరు వేశారు క్వశ్చన్, వాళ్ళే చేశారా అని.
ఆ, మేడం.
మీరు మాట్లాడకండి, మీరు సైలెంట్ అయిపోయండి.
అంటే
మీరు భయపడండి, నేను భయపడను.
అ- అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డి గారి పేరు తీస్తున్నారు కదా, సో మీకు ప్రాబ్లం అవుతుందేమో అంటున్నాను.
హండ్రెడ్ పర్సెంట్ అవినాష్ రెడ్డే. తీస్తాను. ఏం ప్రాబ్లం అవుతుంది? రమ్మని చెప్పండి. వాళ్ళ వల్ల మాకేం ప్రాబ్లం అయిందో నా ముందు నిలబడాలి వాళ్ళు, నా ముందు నిలబడాలి వాళ్ళు. మాకు మా మా పెద్ద పాప జీవితం కూడా అన్యాయం అయిపోయింది, పెళ్లి సంబంధం ఆ చెడిపోయింది. వాళ్ళ ఫ్యామిలీలో మేము పెరిగాం కాబట్టి ఈ రోజు మా ఫ్యామిలీకి వాళ్ళ వాళ్ళ వల్ల మాకు ప్రాబ్లం అయింది. మా అతని పేరు కాదు, నేను అందరి పేరు తీస్తా, జగన్ పేరు కూడా తీస్తాను.
సో రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీ వల్ల
ఆయనకు దమ్ముంటే రమ్మని చెప్పండి. ఆ శివశంకర్ రెడ్డిని పిలుచుకొని, వాళ్ళ మామని పిలుచుకొని, మామ అల్లుళ్ళు వచ్చి ఏం జరిగిందో రమ్మని చెప్పండి. దొంగల్లా దాక్కోవడం కాదు. మీరు భయపడుతున్నారా? మీరు మాట్లాడకండి. మీరు మీరు ఆ నేనే మాట్లాడతాను, మీరు భయపడకండి.
నేను ఎందుకు నేను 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 భయపడను మేడం. నేను ఎందుకంటే ఓకే, నేను జస్ట్ మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నాను, మీరు సమాధానం చెప్తున్నారు అంతే.
మీరు ఏం మాట్లాడుతున్నారు నాతో? ఉమ్, నేను చెప్పాను సమాధానము చెప్తాను, నాకేం భయం?
సో ఓకే. ఓకే.
చెప్తాను. వంద సార్లు కాదు, వెయ్యి సార్లు అవినాష్ రెడ్డే.
ఓకే.
మరి మూడు సంవత్సరాల నుంచి పట్టుకోవడం చేత కాలేదా? ఒక మనిషిని అన్యాయంగా దస్తగిరి అనే అతన్ని జైలుకి పంపించావు నువ్వు. ఏం పిచ్చోళ్ళ అందరూ అక్కడ? నువ్వు సిబిఐని కొన్నావు, వాళ్ళని బెదిరించావు, అందరినీ గుప్పెట్లో పెట్టుకున్నావు. అన్నదమ్ములు ఇద్దరు గుప్పెట్లో పెట్టుకున్నారు, వాళ్ళు పెట్టుకోలేదా? జనాలు పిచ్చోళ్ళు.
సో మరి అంటే ఈ కారణం ఏదైనా అవ్వచ్చు. సో పోయిన ఎలక్షన్ లో వైసీపీ ఓడిపోవడానికి కూడా ఇది కూడా బలమైన కారణం అంటారా?
థౌజండ్ పర్సెంట్ థౌజండ్ పర్సెంట్ నేను చెప్తున్నా. హండ్రెడ్ పర్సెంట్ నేను ఎప్పుడు వాడను, థౌజండ్ పర్సెంటే వాడతా ఎక్కడైనా.
ఓకే. మేడం.
వాళ్ళు ఎప్పుడు కాపు కాసి నేను ప్రతి ఒక్కళ్ళకి నేను అతన్ని చంపినప్పుడే నాకు వాడే చంప అచ్చి అతనే చంపాడని, అవినాష్ రెడ్డే చంపాడని నాకు అప్పుడే నేను డిసైడ్ అయిపోయినా నేను. అయితే నేను ప్రతి ఒక్కరికి ఏపీ కాదు, మన రాయలసీమ కాదు, అందరికి ఫోన్లు చేసి ఈసారి జగన్ అన్నకి ఓటేశారో నేను వచ్చి నరుకుతా అందరినన్నా. నేను tdp ని గెలిపించండి, tdp కి ఓటేయండి, నేను లోకేష్ అన్నని కలిసి వచ్చాను, వైసీపీ రాదు, పుట్టగతులు లేకుండా పోతది, ఆ పాపం ఎక్కడికి పోదు, సొంత బాబాయినే చంపారు వాళ్ళు, మీకేం చేస్తారు, వాడేం అతనేం చెయ్యడు, ఇంకా రెండోసారి గెలిస్తే మీరు సావాలి, గొడ్డెళ్ళు కత్తులు తీసుకుని మీరు మీరే నరుక్కొని సావాలి, వద్దమ్మా ఆయనకి వేయకండి ఓట్లు.
ఓకే మేడం, ఎలక్షన్స్ అయిపోయాయి, ప్రజలు ఒక తీర్పు ఇచ్చారు, ఆల్రెడీ కొత్త ప్రభుత్వం కూడా వచ్చేసింది.
అవును వచ్చేసింది, నేనన్నట్టే ఓట్లేసి గెలిపించారు.
ఓకే, మీ వల్లే గెలిచింది అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ గుంటూరు అంతా నేను మీకు ప్రూవ్ కూడా చేపిస్తా. నేను ఎవరికి ఫోన్ చేసినా కానీ లేదమ్మా మేము tdp కే వేస్తామమ్మా అని చెప్పేసి ఎలక్షన్ ఆయనకే వేయండి ఓటు.
ఓకే
అక్కడ ప్రచారాలు చేసేటప్పుడు కూడా వీడియో కాల్ చేశారు నాకు అందరూ tdp తరపున.
okay ఓకే ఓకే
పార్వతక్క అని గుంటూరులో ఆమె కూడా చేసింది. ఆమె ఆమె అయితే నేను ఇప్పటికే చెప్తుంది, రారా ఇప్పుడు tdp వచ్చింది కదా వెళ్ళాలి, లోకేష్ అన్నని కలవాలనే ఉంది నాకు మళ్ళీ.
సో ఓకే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ గెలిచిన తర్వాత వెళ్ళి వాళ్ళని ఏమన్నా అప్రోచ్ అయ్యారా tdp tdp వాళ్ళని?
లేదు, గెలిచిన తర్వాత నేను వెళ్ళలేదు, అంతకు ముందే వెళ్ళాను, వెళ్ళాలని చూస్తున్నా ఇప్పుడు.
ఓకే, జస్ట్ అంటే ఎలక్షన్ టైంలో ప్రచారంలో మాత్రం పాల్గొన్నారు, గెలిపించండి చేపించారు.
ఆ ప్రచారంలో మాత్రం చేపించాను, పాల్గొనలేదు.
Okay okay
ఇక్కడ నేను మెంబర్షిప్ కార్డు కూడా తీసుకున్నాను tdp ది.
okay ఓకే
ఇంట్లో ఉండి ఫోన్లు చేసి అందరికి ప్రచారం పంపించాను, అందరు వెళ్ళారు, హ్యాపీగా ఫీల్ అయ్యారు గెలిచిన తర్వాత.
okay ఓకే
ఓ range లో ఈ లోపు నేను శ్రీశైలం పోయి అభిషేకం చేపించి మొక్కి వచ్చాను నేను tdp రావాలని.
okay okay ఓకే
ఆ శివుడికి వార్నింగ్ ఇచ్చా నేను.
దేవుడికి వార్నింగ్ ఇచ్చారు.
ఆ ఆయన నామ నేనంటే భయము, ఇప్పుడు మీరు మాట్లాడలేకపోతున్నారు కదా, మీరే భయపడుతున్నారు కదా మరి క్వశ్చన్ వేసిన వారే, మరి ఆ దేవుడు ఎందుకు భయపడాడు? ఇది అన్యాయం స్వామి, ఒక మనిషిని దారుణంగా చంపేసి మళ్ళీ ప్రభుత్వం రావాలి అవసరమా? నువ్వు దేవుడైతే వాళ్ళ పుట్టగతులు లేకుండా చేయి, రావద్దు పార్టీ, లేదంటే నీకు ఇంకా ఈ శాశ్వతంగా నా ప్రాణం పోయినంత వరకు నీ మొక్కను నీ గుడికి రానని శపథం చేశా, చేశాను వార్నింగ్.
దేవు దేవుడికే వార్నింగ్.
నా నేనంటే అంత భయం ఆయనకి. ఎందుకంటే నేను శ్రీశైలంలో పుట్టాను కాబట్టి.
ఓకే, శ్రీశైలంలో పుట్టారు కాబట్టి.
పుట్టాను శుక్రవారం పార్వతీదేవికి హారతులు ఇచ్చేటప్పుడు పుట్టాను. మరి పార్వతీదేవి ఎవరు? శివుడు భార్యనే కదా. మరి ఆమెకు పోయి చెప్తే ఊరుకుంటుందా?
ఓకే, ఒకవేళ ఇప్పుడు ఆల్రెడీ ఎలక్షన్స్లో పోయిన ఎలక్షన్లో మీరు జస్ట్ సపోర్ట్ చేశారు, బట్ ఏ పార్టీని మీరు అప్రోచ్ అవ్వలేదు.
అది. అవును, అవును.
తర్వాత వచ్చే ఎలక్షన్స్లో ఒకవేళ వెళ్ళాలనుకుంటే ఏ పార్టీలోకి వెళ్తారు?
tdp నే. వాళ్ళు పిలిచారంటే నిజంగా నాకు ఈ జన్మకి చాలరా నాయన. ఎందుకంటే నేను నా మీద ఆశలు పెట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పటికీ చెప్తారు, మేడం ఒక్క ఎమ్మెల్యే పోస్ట్ కాకుండా ఒక కార్పొరేటర్ పోస్ట్ ఇచ్చినా చాలు అనుకునేదాన్ని నేను.
ఓకే ఓకే,
ఏదైనా ఒక పోస్ట్ ఇస్తే నాకు నాకు ఎప్పుడు వెళ్ళాలన్నా నాకు tdp లోనే వెళ్ళాలని నాకు ఎప్పటి నుంచో కోరిక.
ఒకవేళ ఇస్తే ఎక్కడి నుంచి పోటీ చేస్తారు?
ఎక్కడిచ్చినా ఓకేనే, ఇక్కడైనా ఓకే,
ఎక్కడ ఇచ్చినా ఓకే. ఇక్కడ ఇక్కడ లేదు కదా మేడం, telangana లేదు,
లేకున్నా కానీ వస్తుందేమో ఎవరికి తెలుసు.
telangana కూడా
ఆ నేను రావాలనే కోరుకుంటున్నా, వస్తే ఇంకా మంచిది. ఇక్కడ ప్రజలకి చేయాలి నేను. ఇక్కడ ప్రజలు ఏడుస్తున్నారు పాపం చాలా మంది.
బట్ ఛాన్స్ లేదు కదా మేడం. telangana ఆంధ్ర సపరేట్ అయిపోయిన తర్వాత ఆ ఇప్పుడు ఇక్కడ ఉంటే ఒకటి trs ప్రభుత్వం, congress congress ప్రభుత్వం, బీజేపీ కూడా ట్రై చేస్తున్నారు.
అవును, లేకపోతే congress ఏమో చెప్పలేము, వస్తే
బట్ ఆంధ్రాలో అంటే మేబీ ఇంకా తెలుగుదేశము, వైసీపీ పార్టీ, బీజేపీ కూడా ట్రై చేస్తున్నారు.
చేస్తున్నారు. అవును,
ఇప్పుడు కూటమి కూటమి ప్రభుత్వం అంటే tdp తో పాటు జనసేన కూడా కలిసి పనిచేస్తున్నారు.
కలిసే అవును,
ఒకవేళ జనసేన నుంచి కబురు వస్తే వెళ్తారా?
హండ్రెడ్ పర్సెంట్. నాకు పవన్ కళ్యాణ్ అంటే మరీ ఇష్టము. ఎందుకంటే నేను పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు తరపున పోటీ చేసేటప్పుడు బా మంచి మొగోడు దిగాడు రా నాయన, హండ్రెడ్ పర్సెంట్ tdp ఓ రేంజ్ లో కాదు ఎట్లా గెలుస్తుంది అని చెప్పేసి ఆయన చూడంగానే అనుకున్నా నేను.
ఓకే
ఆయనను అరెస్ట్ చేసినప్పుడు, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు రోడ్డు మీద పడుకోవడం అవసరం ఆయన కోసం? జైలు ముందు పోలీ అక్కడే ఆ అందరు చూసారుగా, ఏమైనా చేయలే. నిజంగా రియల్ హీరో అనిపించుకున్నారు పవన్ కళ్యాణ్ గారు.
ఓకే, ఈ కూటమి ప్రభుత్వంలోకి జనసేన రావడం వల్లే ఆ, ఇంకా అంటే ఇంకా బలం వచ్చిందంటారా tdp గెలవడానికి?
అవును, చాలా బలం వచ్చిందంటే ఇప్పుడు ఈయన, ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక ఉండేది ఏంటంటే మైండ్ లో, అరే నేను ఆయనకి పాపం సినిమాలన్నా రాజకీయాలన్నా కానీ కొంచెం ఇష్టం ఉండదు. ఒక ఆయన ఒక మెంటాలిటీ వేరు ఆయనది. ఆయన ఎప్పుడు కానీ ప్రజలకి బాగు చేయాలి, పేదవాళ్ళకి మంచి చేయాలనే ఉద్దేశంతోనే ఆయన వచ్చారు. ఆయన కళ నెరవేరింది, నా కళ కూడా నెరవేరింది.
లేదు, ఆయన కూడా ప్రజలకు సేవ చేయడం కోసం రావట్లేదు, ఆ సీఎం అవడానికి వచ్చాడు, డబ్బులు వెనకేసుకోవడానికి వచ్చాడు, ఈ ఈ
ఉమ్. ఆయనకి డబ్బు పిచ్చి లేదు, డబ్బు పిచ్చి లేదు
దత్తపుత్రుడు సంథింగ్ చాలా చాలా మాట్లాడారు.
అనుకోనివ్వండి, అనుకోనివ్వండి. అదేదో మీరే అన్నట్టు అనిపిస్తుంది నాకు.
అయ్యో నేను నేను కూడా నేను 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 కూడా one of the megastar fan fan అండి.
ఆ మీరు మీరన్నట్టు అనిపిస్తుంది. నేను పవన్ కళ్యాణ్ పార్టీ అని చెప్పేసి మీరు ఆ అట్లయితే పర్వాలేదు, అన్ని
మేము మొత్తం ఫ్యామిలీ అంతా చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారికి బెస్ట్ ఫ్యాన్ నేను, చాలా పెద్ద ఫ్యాన్ నేను.
అట్లయితే పర్వాలేదు. మరి మీరు ఇలా మాట్లాడితే నాకు కోపం వస్తది.
లేదు అంటే అటుపక్క నుంచి ఆయన పోటీ చేసే టైంలో అంటే ఆపోజిట్ వైసీపీ పార్టీ వాళ్ళు కానీ మాట్లాడింది ఏంటంటే అటుపక్క కూటమి నుంచి డబ్బులు తీసుకొనే మాట్లాడుతున్నాడు, చేస్తున్నాడు, వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారని చాలా మాటలు మాట్లాడారు.
ఉమ్, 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 ఉమ్. డబ్బు పిచ్చి ఆయనకు లేదు. ఆయనకి ఏం తక్కువని ఒక మాట చెప్పాలంటే ఏం తక్కువ?
రైట్,
వీళ్ళు వైసీపీ వాళ్ళు చెయ్యని పని ఇన్ని సంవత్సరాలు ఏం చేశారు ప్రజలకు అని చెప్పేసి ఆ పట్టుదలతో ఆయన వచ్చాడు. ఆయన ఆయన రూపాయి రూపాయి కష్టపడింది ఆయన ఖర్చు పెట్టుకున్నాడు అంతే. ఎవరో ఇచ్చింది ఖర్చు పెట్టి ప్రచారాల్లో తిరగల ఆయన. అని ఎండ కాదు, వర్షం కాదు, ఎన్ని ఎంత కష్టపడ్డాడు మనం అందరం చూసిన వాళ్ళమే. మరి అలాంటప్పుడు ఆయన గురించి ఎలా మాట్లాడతాము? చెప్తారు వైసీపీ వాళ్ళు, కుక్కలు వాగుతాయి, మనం పట్టించుకోకూడదు అది.
ఓకే ఓకే సో ఇప్పుడు అంటే నెక్స్ట్ ఇయర్ మాత్రం ఖచ్చితంగా అంటే పొలిటికల్ ఎంట్రీ వాళ్ళని ఉన్నారా?
ఉమ్. ఉన్నాను, ఛాన్స్ ఇస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను tdp ఒక్క ఛాన్స్ ఇస్తే మాత్రము, అదే చెప్తారు కదా, ఒక్క ఛాన్స్ ఇస్తే నేను ఏందో చేసి చూపిస్తానని, అది ఇస్తే నేను చేసే చూపిస్తాను నేనేందో.
Definitely. ఓకే ఓకే okay okay. ఇందాక ఒక మాట అన్నారు, ఎలక్షన్స్ ముందు వస్తున్నారు, జనాలకి లేని పని మాటలు చెప్తున్నారు, గెలిచిన తర్వాత అసలు వాళ్ళ సమస్యలు పట్టించుకోవట్లేదు అని.
ఉమ్, ఉమ్, అవును అవును, పట్టించుకోరు.
ఈ ఈ ప్రాసెస్లో జనం ఎంతవరకు కరెక్ట్గా ఉన్నారు, గెలిపించిన తర్వాత పార్టీ లీడర్స్ ఎంతవరకు కరెక్ట్ ఉన్నారు?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎలక్షన్స్ ముందు డబ్బులు తీసుకుంటున్నారు, కొందరు పదివేలు తీసుకుంటున్నారు ఓటుకి, పదిహేను వేలు తీసుకుంటున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అవును. ఆ, ఉమ్, అది కరెక్ట్ కాదు.
సో ఇది అంటే ఎలా ఎలా మార్చొచ్చు దీన్ని?
అది డబ్బులు తీసుకొని వీళ్ళు ఓట్లేసి వాళ్ళని గెలిపించి ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు నరకం చూస్తున్నారు,
అది జరుగుతుంది, అది జరుగుతుంది.
జరుగుతుంది. వీళ్ళు ఓట్లేసిన వాళ్ళు వాళ్ళ సమస్యలు పథకాలు అనేది పూర్తి చేయలేనప్పుడు మీరు ముందుకు రండి, అడగండి, మాకు ఇది రా మాది మాకు ఇది కాలేదు అని ధైర్యంగా వచ్చి అడగాలి. వాళ్ళు గెలిపిలేదా మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత కనిపిస్తారు అందరూ. తర్వాత కనిపిరు ఎవ్వరు. కనిపించినా కానీ ఆ ఫోటోలకి సెల్ఫీలు, ఏ నాయకుడు వచ్చినా కానీ నువ్వు ప్రజల్లోకి వచ్చి నువ్వు ఇంటి ముందుకు వచ్చి ఓటు అడిగినప్పుడు నువ్వు ఇంటి అదే ఇంటి ముందుకి గెలిచినప్పుడు నువ్వు ఎందుకు వెళ్ళట్లేదు? నేను అదే క్వశ్చన్ వేస్తున్నా.
కానీ పోయినసారి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వంలో ఒక మధ్యతరగతి కుటుంబానికి అందాల్సిన అన్ని పథకాలు అందేసాయి, జనాలు చాలా హ్యాపీగా ఉన్నారని చెప్పి మాట్లాడారు.
ఉమ్. అవునా? ఎంతమంది మాట్లాడారు?
పబ్లిక్ టాక్ అంటే వాళ్ళు చెప్తూ వైసీపీ వాళ్ళు మేము అనుకున్న మేము మేము చెప్పిన పథకాలు, మేము చెప్పిన మాటలన్నీ మేము
ఉమ్. మొత్తం మాట్లా ఏపీ మొత్తం ప్రజలు మొత్తం మాట్లాడలేదుగా, డబ్బులు ఇచ్చి మాట్లాడిచ్చారు.
వైసీపీ వాళ్ళు ఏం తక్కువలేం కాదు, జగన్ అన్న కూడా ఏం తక్కువలేం కాదు, చాలా ఇంటెలిజెంట్ అన్న.
అసలు వైసీపీ ప్రభుత్వంలో మంచిగా జరగలేదంటారు అసలు ఇక్కడ?
కొంతమందికే హండ్రెడ్ పర్సెంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే జరిగింది, మిగతా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఏం లేదు అక్కడ.
ఓకే.
టైం కోసం వెయిట్ వెయిట్ చేశారు, ఓపిక పట్టి వాళ్ళు ఓర్పుతో సహనంతో ఆ ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు tdp ని గెలిపించాలని ఓర్పు సహనంతో వెయిట్ చేశారు అంతే. ఏం చేస్తారు ప్రజలు చెప్పండి? ఏం చేయలేరు కదా. ఫలానా అని నేను వెళ్ళి వాళ్ళు వాళ్ళ ముందుకెళ్ళి అడిగే ధైర్యం కూడా ఎవరికి లేదు, ఏం చేస్తారా అని. కానీ నేను భయపడను.
ఓకే. మీరు ఇప్పుడు సర్వీస్ చేస్తుంది ఇక్కడ telangana లో చేస్తున్నారు.
అవును,
మేబీ ఇక్కడ నుంచి revanthreddy గారి దగ్గర నుంచి కానీ, మేబీ trs ప్రభుత్వం, కేసీ trs ప్రభుత్వం నుంచి కానీ, ktr దగ్గర, kcr గారి వాళ్ళ దగ్గర నుంచి కబురు వస్తే వెళ్తారా?
trs, అవును అవును, నాకు వెళ్తాను. కానీ ఒకటి ఆ పేదవాళ్ళ నేను వాళ్ళకు కూడా చెప్తున్నాను, ఇప్పుడు సీఎంగా రేవంత్ అన్నకు కానీ trs పార్టీ వాళ్ళు, trs పార్టీ మూడోసారి గెలిచేది, కానీ ఎక్కడ ఓడిపోయిందంటే వాళ్ళు పది సంవత్సరాలు రేషన్ కార్డులు అనేది ఏమి ఇవ్వలే వాళ్ళకి. తొమ్మి ఉన్న రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకు కూడా తొమ్మిది లక్షల రేషన్ కార్డులు కూడా వాళ్ళు డిలీట్ చేశారు.
ఓకే.
ఒక నెల బియ్యం తీసుకోలేదని చెప్పేసి వాళ్ళ రేషన్ కార్డే డిలీట్ చేసి పడేశారు, తీసి పడేశారు. ఇంకా వాళ్ళకి ఆరోగ్య ఆరోగ్యశ్రీ ఎక్కడ? అదొక్క పాయింట్ వాళ్ళకి కొంచెము ఇదైపోయింది.
ఓకే.
లేకపోతే మూడోసారి కూడా టీఆర్ఎస్ఏ వచ్చేది.
వచ్చేది.
ఇంకో పాయింట్ ఏంటంటే రేవంత్ రేవంత్ అన్న గెలవడానికి కూడా ఇంకో కారణం కూడా ఉంది. ఫ్రీ బస్ పెట్టారు.
ఓకే. ఓకే.
ఫ్రీ బస్సు ఆరు పథకాలు. ఫ్రీ బస్ అంటే పిచ్చోళ్ళు కూడా ఓట్లేస్తారు.
ఓకే.
ఇంకా మొత్తం వరంగల్కి వెళ్ళినా, నల్గొండ వెళ్ళినా, telangana లో మొత్తం ఎక్కడ తిరిగినా ఫ్రీ బస్సే. వీళ్ళకి కావాల్సింది అదే. ఈ ఫ్రీ బస్సు పెట్టి జనాల్ని మోసం చేసి ఓట్లు సీఎం అయ్యారు. మరి ఆరు పథకాలు నువ్వు చేసావా? మీరు చేశారా? లేదుగా. మరి అది చెయ్యండి. కానీ మీకు మీకు చేత కాదా? మీరు కూర్చోండి, సీఎం లానే కూర్చోండి, ఏదన్నా ఒక పోస్ట్ నాకు ఇవ్వండి, అదే ప్రజలకి నేను అందరిలో పోయి తిరిగి నేను చేసి చూపిస్తా, మళ్ళీ మీరు సీఎంగా గెలుస్తారు చెప్తున్నా నేను.
మీరు చేసి చూపిస్తారు. ఓకే.
ఎందుకంటే sharmila అనేది నా పేరు, వాళ్ళ చెల్లెలు కూడా రేవంత్ అన్నని కలిసింది,
ఇప్పుడు ఓకే. ఓకే. అవును.
ఆమె పోయింది.
అవును. అవును. ఇప్పుడు ఆల్రెడీ congress పార్టీలోనే ఉన్నారు.
నాకు కూడా ఒకటి ఇవ్వండి ఆమెతో పాటు. ఆ congress పార్టీలో ఉంది, ఆ అయింది.
ఓకే. బట్ ఆంధ్రాలో తను చేస్తున్నారు మేడం గారు.
మరి ఈ sharmila కూడా ఇవ్వండి.
ఓకే.